ఇప్పుడు సమాజంలో జరిగిన అంశాల మీద నేను ఒక వీడియో చేశాను. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఇది యథార్థంగా ఒక సంఘటన జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకుని తల్లిదండ్రుల అవస్థలు ఎలా ఉంటాయి అనేది పిల్లలకు అర్థం అవుతాయని నేను వీడియో చేస్తున్నా. తల్లిదండ్రులు, పిల్లలు మీరందరూ ఆలోచన చేయండి. పెళ్ళిళ్ళు వివాహాలు వివాహాలు చేసుకునేటప్పుడు చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఇది నేను అవగాహన కోసం చేసిన వీడియో కానీ ఎవరిని ఉద్దేశించింది కాదు, దయచేసి అర్థం చేసుకోగలరు. మార్నింగ్ ఫ్రెండ్స్, పక్షి తన పిల్లల్ని పొదిగినప్పుడు తండ్రి ఆహారం తీసుకొస్తాడు. తల్లి ఒడిలో వెచ్చగా ఉంటాయి అన్నమాట పిల్లల భద్రతతో. అవి రోజు అలా తండ్రి ఆహారం తేవటం, తల్లి పెట్టడం, తల్లి తండ్రి ఇద్దరు కలిసి ఆహారం తేవటం, ఆ పక్షి పిల్లలకు పెడతా ఉంటాయి. కొంతకాలం అయిన తర్వాత అవి ఎగరటానికి ప్రయత్నం చేస్తాయి ప్రపంచాన్ని తెలుసుకోవడానికి. ఈ ఎగిరే క్ర ఈ ఎగిరే క్రమంలో ఆ గూట్లోంచి తల్లిదండ్రులు బయటికి ఆహారానికి పోయినప్పుడు ఇవి గూట్లోంచి పిల్లలు వచ్చి బయటపడతాయి. వాటిల్లో కొన్ని పిల్లలేమో సక్రంగా పడిన ప్రదేశాన్ని బట్టి సక్రంగా తేరుకొని నేర్చుకుంటాయి, ఎలాగే నేర్చుకోవాలి కదా. కానీ కొన్ని పిల్లలు అయ్యా గూట్లోంచి ఎగిరే క్రమంలో కింద పడి దెబ్బలు తగిలి చనిపోతుంటాయి. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నా అంటే, తల్లిదండ్రులు పిల్లల్ని ప్రాణాతి ప్రాణ ప్రాణానికి ప్రాణంగా పెంచుకుంటారు. ఆ ప్రేమ పిల్లల మీద చూపిస్తుంటారు. కానీ రెక్కలు వచ్చిన తర్వాత పిల్లలు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చూసుకొని వాళ్ళు ఎగిరిపోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. తల్లిదండ్రులుగా బాధ్యత ఏంటంటే వాళ్ళకి నేర్పడం, సంపాదించుకోవడం నేర్పడం, సమాజంలో ఎలా బతకాలి నేర్పడం, అది తల్లిదండ్రుల బాధ్యత. ఈ పక్షులు కరెక్ట్గా చేస్తాయి. ఆహారం వాటికి కొంతవరకు తెచ్చి పెడితే ఆ తర్వాత ఇలా ఎగరాలి ఇలా ఎగరాలి నేను చూపిస్తుంది, ఆహారం పెట్టదు. ఈ పిల్ల ఏమో తల్లిదండ్రులు ఇంకా ఆహారం పెడితే నోరు తెరుస్తుంది. నేను పెట్ట ఒక స్టేజ్ వరకు పెట్టిన తర్వాత ఇంక నువ్వు ఎగరటం నేర్చుకో, నీ ఆహారం సంపాదించుకోమని ఆ పక్షులు ఆ పిల్లలు చదువుతాయి. ఎందుకంటే మేము పక్షులను పెంచాము, పిచ్చుకల్ని, కింద పడ్డ పిల్లల్ని ఒక ఒక పిల్లని తీసుకొచ్చి పెంచాము. రెండు మూడు కింద పడి చనిపోతే ఇంకా తర్వాత తల్లి రెండు మూడు రోజులు దానికి ఆహారం పెట్టింది. ఇక తర్వాత అది ఎగరకపోతే ఈ తల్లి ఏం చేస్తుందంటే ఆహారం పెట్టకుండా ఆ మంచం మీదకి, ఆ ఫ్యాన్ రెక్క మీదకి, ఆ ట్యూబ్ లైట్ మీదకి అట్ట ఎగిరి ఇలా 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 ఎగిరిని చూపిస్తుంది ఆ పిల్లకి. అది చూపించి బతకడం నేర్చిపోయింది అనమాట. నువ్వు బతకగలిగి ఎగరగలిగితే బతుకు, ఎల్లకాలం మేము పెట్టలేము నీకు తిండి అని ఆ తల్లి చెప్పిన సందేహం. ఇంకా ఆ పిక్ష పిచ్చి కూడా అట్టపోయి ఆ కిటికీ రెక్క పట్టుకొని కింద పడి, ఇటుపోయి ఆ ట్యూబ్ లైట్ ఎక్కింది, అట్ట ఆహారం కోసం ఆ తల్లి పెట్టిద్దని, తల్లి నోట్లో ఆహారం ఉంది కదా, అలా ప్రయత్నం చేసి చేసి ఇంకా తల్లి పెట్టదు, నేను ఎగటం ఎగరటం నేర్చుకున్నానని చెప్పి అది తుర్రుని ఎగిరిపోయింది. తన జీవితాన్ని తను చూసుకుంటాం. ఇది జీవితం. ఆ పక్షి లాంటిదే మన జీవితం కూడా. మనం పిల్లలన్నీ కొంతవరకే పెంచగలుగుతాం, వాళ్ళ జీవితాన్ని గురించి ఎన్నో ఆలోచన చేస్తాం. కానీ ఈ పక్షి కనుక ఈ పక్షిలాగా మనం కూడా తల్లిదండ్రుల్ని ఒక స్టేజ్ వరకు అయ్యే వాళ్ళు పోరాడి వాళ్ళు ఎదిగి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళంతటా వాళ్ళు విద్యాబుద్ధులు చెప్పించి బతికే వరకే మనం చూపించాలి. ఇక తర్వాత వాళ్ళ బతుకు వాళ్ళ బతకమని మనం చెప్పాలి. అది మంచిగా కావచ్చు, చెడుగా కావచ్చు, అది మన చేతుల్లో లేదు.
ఇక అక్కడి నుంచి తల్లిదండ్రుల బాధ్యత ఆ పక్షి మాదిరిని వదిలించుకోవాలి. ఇంకా ఆ పిల్ల పక్షి అనేది, పక్షులు అనేవి ఎగిరిపోయి వాటి తోడు వాటి ఎత్తుక్కోవాలి, వాటి ఆహారం వాటి ఎత్తుక్కోవాలి, వాటి గూడు వాటి ఎత్తుక్కోవాలి. కాబట్టి తల్లిదండ్రుల బాధ్యత అంటే ఒక పోషించి ఒక స్థాయికి రెక్కలు వచ్చేదాకా రెక్కలు వచ్చేదాకా పోరాడాలి. ఆ తర్వాత కూడా మన ఇష్ట ప్రకారమే జరగాలంటే అది జరగదు. కాకపోతే సమస్య ఏంటంటే పిల్లలు కూడా ఆలోచ ఆలోచన చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మేము ఈ తల్లి దగ్గర నుంచి విడిపోయిన తర్వాత మళ్ళీ ఏదైనా వచ్చి మళ్ళీ వచ్చి గిరగిర తిరిగి వచ్చి గూట్లో ఉండాలంటే ఈ తల్లిదండ్రులు పెట్టలేరు ఆహారం. ఎందుకంటే అప్పటికి వీళ్ళ రెక్కలు కుంగిపోయి ఉంటాయి, అలిసిపోయి ఉంటారు. ఇంకా వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఇంకా మళ్ళా వీళ్ళు ప్రపంచం అంతా తిరిగి వచ్చి వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు సెట్ చేసుకోలేక అజ్ఞానంగా అంధకారంలో వెళ్ళిపోయి మళ్ళీ మేము కింద పడ్డాం, జారిపడ్డాం, మళ్ళీ మీరు పోషించాలంటే చిన్నపిల్లలప్పుడైతే పెట్టగలరు. ఆ చిన్న పక్షులు దానికి ఆహారం తక్కువ తింటుంది. పెద్ద అయిన తర్వాత ఎన్నో అవసరాలు ఉంటాయి, ఎన్నెన్నో ఉంటాయి అన్నమాట. వచ్చి పెట్టమంటే తల్లిదండ్రులుగా పోషించడం కష్టమైన పని. ఎందుకంటే వాళ్ళ శరీరంలో శక్తి తగ్గిపోయి ఉంటుంది, అప్పుడు కలిసిపోయి ఉంటారు, రెక్కల్లో పోరాడి ఎగిరే శక్తి తగ్గిపోయి గోవైపోయి కూలిపోయి ఉంటారు. వాటికి ఆహారం ఎత్తుకోవడం కష్టమే. ఆ రోజుల్లో ఈ పిల్ల పక్షులకి మళ్ళీ తిరిగి వచ్చి యవనం వచ్చి అంతా తిరిగి వచ్చి మళ్ళీ తల్లిదండ్రులు గూళ్ళు గూళ్ళోకి వచ్చుకుంటాం, తిండి పెట్టమంటే వాళ్ళు పెట్టలేరు. అందువల్ల ఒకసారి ఎగిరేటప్పుడు ఆలోచన చేసుకోండి, ఎగిరేటప్పుడే ఆలోచన చేసుకోండి. ఇంకా మళ్ళీ మనకి వచ్చి నుంచోడానికి ఇక్కడ అవకాశం ఉండదు. మనం పట్టుకునే కొమ్మ గట్టిగా ఉండాలి, మన గూడు మనం గట్టిగా ఉండాలని పిల్లలు అనేవాళ్ళు మీరు ఆలోచన చేసుకోండి. మీరు ప్రేమించండి, పెళ్ళిళ్ళు చేసుకోండి, కానీ తర్వాత ఏదైనా తేడా జరిగితే దానికి బాధ్యత కూడా మీరే వహించే విధంగా ఉండండి. ఎందుకంటే మీ వయసు వచ్చింది, ఇంతకు ముందులాగా చిన్నపిల్లలు కాదు. మీ పనులు మీరు చేసుకోగలరు, మీ విద్యాబుద్ధులు ఉంది, జ్ఞానం ఉంది, మీ అందరూ మీరు సంపాదించుకున్న బతకగల శక్తి సామర్థ్యాలు తెలుసుకున్న తర్వాత పెళ్ళిళ్ళు చేసుకొని ఇదే మంచిది. మళ్ళా మేము ఎన్ని దెబ్బలు తిన్నా తల్లిదండ్రులు మళ్ళీ దగ్గరికి తీస్తారంటే వాళ్ళ దగ్గర శక్తి ఉండదు. మీరు ఊహల్లో విహరించి సినిమాలు చూసినట్టుగా సీరియల్ చూసినట్టుగా జీవితాలు ఉండవు. అంతరిక్షం పై ఇక్కడి నుంచి చూస్తే చందమామ చాలా అందంగా కనపడతాడు, చందమామ చాలా అందంగా ఉంటాడు కనపడతాడు అనమాట.
సమాజంలో చూస్తున్నాం కదా చాలా.
అక్కడ ఎవరికి అంత అందం ఉండదు. ఇది ఇప్పుడు మీకు ఒక స్టోరీ చెప్పాలి నేను. ఒక అమ్మాయి బంధువుల అబ్బాయినే ప్రేమించింది. తండ్రి ఎంత అల్లారు ముద్దుగా పెంచుతాడు. తండ్రి తన కూతురు అంటే ఎంతో ప్రేమ, ఒక కొడుకు కూతురు అయితే బాగా అల్లారు ముద్దుగా పెంచుతాడు. పెంచిన తర్వాత నా కూతురు జీవితం బాగుండాలి అని నేను ఆలోచన చేస్తాడు. ఈ లోపల ఈ అమ్మాయి వచ్చి, నాన్న నేను ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమించా, నేను అతను పెళ్లి చేసుకుంటా. అమ్మా వద్దమ్మా, నిదానంగా ఆలోచన చేద్దాం, వాళ్ళు ఏందో కనుక్కొని ఆలోచన చేసిన దాకా ఆగంటే, నేను ఆగను, నేను పెళ్లి చేసుకోవాల్సిందే, నువ్వు చేస్తావా నన్ను చేసుకోమంటావా? ఓహో నీ పెళ్ళి నీ ఇష్ట ప్రకారం నీ నిర్ణయానికి వచ్చావు కదా, సరే ఇక నాతో సంబంధం ఏందమ్మా, ఇక నీకు నాకు సంబంధం లేదు, నా ఆస్తితో నీకు సంబంధం లేదు, నా నాకు నాకు నీకు ఎలాంటి సపోర్ట్ ఉండదు, నీ ఇష్ట ప్రకారం చేసుకోపోమ్మా అన్నాడు ఆ తండ్రి.
ఆ అబ్బాయిని అమ్మాయి అడిగింది, నీ తల్లిదండ్రి, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు వీళ్ళందరూ రేపు నన్ను బాగా చూసుకుంటారా అని. ఎందుకు చూసుకోరు? నేను నేను ఇష్టపడ్డాను, నేను ప్రేమించాను, నువ్వు నేను పెళ్లి చేసుకున్న తర్వాత నీ మీ అమ్మ నాన్న ఆస్తిలో నాకు చిల్లిగా వద్దు, గుర్తుపెట్టుకుని ఈ పాయింట్, మీ అమ్మ మీ నాన్న సంపాదించిన ఆస్తులు నాకు చిల్లు కావద్దు, నాకు నువ్వే కావాలి, నువ్వే కావాలి, నువ్వే కావాలన్నాడు. అని ఆ అమ్మాయి అందరికీ ఈ అమ్మాయి తండ్రి చెప్పాడు, అమ్మాయి ఇప్పుడు ఆ పెళ్ళికి ముందు అలాగే చెబుతారు, అవసరం గడిచిపోయిన తర్వాత ఈ ఆలోచన విధానం మారిద్ది, జాగ్రత్తగా ఆలోచన చేసుకో అంటాడు. నువ్వు వంద చెప్పు, నేను నీకు నీకు కూతుర్నే కాదు, ఇంక నీకు నాకు సంబంధం లేదు. తల్లి తండ్రి గోడకే చేతులు గుర్తుకొని తలకాయ బాదుకొని ఇన్ని సంవత్సరాలు ఇలా క్రమశిక్షణ ఇస్తే నా కూతురు నా మాట వినకుండా ఇలా రాంగ్ రూట్లో పోతుంది, తండ్రి వేదంతో ఆవేదంతో కోపంతో పో, ఇంక నీ కర్మను అనుభవించి పో అంటాడు. తండ్రిని బాధ పెట్టిద్ది, తల్లిదండ్రులను బాధ పెట్టిద్ది, తల్లిదండ్రులను అవమానపరిచి లేచిపోయి పెళ్లి చేసుకుంటారు. ఓకే, పెళ్లి చేసుకున్న తర్వాత ఒక సంవత్సరం గడిచిద్ది. సంవత్సరం గడిచిన తర్వాత ఆ అబ్బాయికి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అన్నదమ్ములు అందరు దగ్గర అవుతారు. నీ పెళ్ళాం ఏం తెచ్చింది, వాళ్ళ నాన్న దగ్గర చాలా ఆస్తి ఉంది కదా, నీ భార్య పోయి రాపించుకున్నాము, రేపు మీ పిల్లలు పుడితే ఎవరు మన మన ఆస్తి చూసేస్తట. వాళ్ళకి ఆస్తి ఉంది, ఆస్తి ఉన్నప్పుడు కూడా పెళ్ళికి ముందు మాటలు ఎలా ఉండి, నీ ఒక్కదాని వస్తే చాలు నాకు, నీ ఆస్తి నాకు వద్దని. ఆ అబ్బాయి పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళికి ముందు ఇట్టే గట్టిగా చెప్పాడు. పెళ్ళి అయిన తర్వాత ఏం చేశాడు, నీ ఆస్తి రాపించుకొని రాపో, మీ నాన్న పేరు మీద నీళ్ళు రాపించుకొని రాపో, రాపించుకుంటే రా లేకపోతే లేదని గొడవ పెట్టారు వాళ్ళ ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ కుటుంబ బంధువులు వాళ్ళు చెప్పడం మొదలు పెట్టిన తర్వాత అబ్బాయి ఒక సంవత్సరానికి అమ్మాయి మీద ప్రేమ పోయింది, ఇంకా ఆస్తులు గొడవ మొదలైంది. పెళ్ళికి ముందు చెప్పిన మాటలు, నాకు నువ్వు ఉంటే చాలు, నువ్వే నా సర్వం, ఎవడికి కావాలి మీ నాన్న ఆస్తి, ఆస్తి ఎవడికి కావాలి, మన ప్రేమ ముఖ్యం, మన బంధం ముఖ్యం. పెళ్ళికి ముందు మాటలు. సరే, చుట్టుపక్కల చుట్టాలందరూ కూడా ఫస్ట్లో ఇటుపక్క అబ్బా అమ్మాయి తరపున సరేలే అమ్మాయి మంచి పని చేసిందిలే, మంచి భద్రత ఉండే కుటుంబానికి వెళ్ళింది అనుకున్నారు. తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఏం జరిగింది, ఆ అబ్బాయి మీ నా ఆ అబ్బాయి వచ్చేసి మీ నాన్న దగ్గరికి పోయి ఆ ఇల్లు రాపించుకుంటే రా, లేకపోతే పో అంటే తండ్రి పేరు మీద ఇల్లు నీకు కట్నం తీసుకోకుండా చేసుకున్నాను నేను. మరి పెళ్ళికి ముందు ఏందిరా ఇలా చెప్పావు, నువ్వే సర్వస్వం అన్నా అంటే, పెళ్ళికి ముందు ఎన్నో మాటలు చెబుతాం, పోషించాలంటే పెళ్ళైన తర్వాత మన పిల్లలు పుడితే నేను ఒక్కడిని నిన్ను ఆడ పోషించేది, నువ్వేం ఉద్యోగం లేదు, నీకు చదువు, నీ ఉద్యోగం చేసే చేసేదాన్ని కూడా కాదు, నేను ఒక్కడిని సంపాదించి నీకు ఆడ పెట్టేది, పిల్లల్ని నేనే ఆడ పోషించేది, అత్తగారి కట్నం వేయకుండా రేపంటూ మనకు భద్రత కావాలి కాబట్టి ఉండటానికి ఇల్లు కాబట్టి ఇల్లు రాపించుకుని రాపో అని అబ్బాయి అమ్మాయి మీద పోటు పెట్టుకున్నాడు. ఈ అమ్మాయి ఫస్ట్లో అన్నీ చెప్పింది కదా, అయ్యా మా కుటుంబం నుంచి నీకేం రాదు, మా నాన్నతో నేను గొడవ పెట్టుకుని వస్తానని. అప్పుడు అబ్బాయి ఏమన్నాడు, ఏం అవసరం లేదన్నాడు. పెళ్ళైన తర్వాత ఏమన్నాడు, మీ నాన్న దగ్గర నుంచి పెళ్ళప్పుడు ఏం కట్నం వేయలేదు కాబట్టి ఇల్లు రాపించుకొని రాపోమన్నాడు. అప్పుడు తండ్రి దగ్గరికి వస్తాను అమ్మాయి ఫోన్ చేస్తే, నీ సస్తే సావు బతికితే బతుకు, నీ సావు నువ్వు సావు అని చెప్పి ఆ తండ్రి అంటాడు. అప్పుడు ఆ తండ్రి అంటే ఇంకా ఆ అమ్మాయి ఏం చేసుకుని చచ్చిపోయిందని వాళ్ళ అమ్మమ్మ తాత వాళ్ళు మంచివాళ్ళు. ఈ క్యారెక్టర్లో వాళ్ళు మంచివాళ్ళు. అమ్మమ్మ తాత అమ్మమ్మ తాత మేనమామ మేనమామ భార్య వీళ్ళు మంచివాళ్ళు కాబట్టి ఏంది బావా అక్క బావతో ఏమన్నారు, ఏంది బావా పిల్లని మనం ఎన్ని సంవత్సరాలు పెంచుకొని ఏదో తప్పు చేసింది, మనం కాదంటే ఎట్టపోయిద్ది అని చెప్పి అమ్మాయిని వాళ్ళ అమ్మమ్మ తాత వాళ్ళ మేనమామ మేనమామ భార్య వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి తీసుకొచ్చి రక్షణ కల్పించారు. రక్షణ కల్పించిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి కోర్టుకు పోయింది, నాకు ఈ భర్త వద్దు అని. వాడు శాడిస్టు, నాకు ఆ భార్య కావాలి అంటున్నాడు, భార్యతో పాటు ఆస్తి కావాలి అంటున్నాడు. కోర్టులో అట్ట చెప్పడు కదా, భార్య కావాలంటున్నాడు. ఎందుకంటే వాడు ఇంత టార్చర్ పెట్టాడు, సంవత్సరం రోజులు కొట్టి గందరగోళం చేసి ఇన్ని టార్చర్ పెట్టి, ఇది జరిగిన కథ, హింసించాడు. ఈ ఆడపిల్లలకి తెలియదు కదా. ఇంకా తర్వాత అంత ప్రేమగా తల్లిదండ్రులు నిలిచిపోయి నాకు అతనే కావాలి అతనే కావాలి ఈ అమ్మాయి తర్వాత నాకు అతను వద్దు నాన్న, అతని నుంచి నాకు విముక్తి కావాలి, నాకు విముక్తి కావాలి, నాకు విముక్తి కావాలని రోజు బాధపడుతుంటే ఈ ఆడపిల్లలు తెలిపి ఆడపిల్లైనా మగపిల్లైనా పెళ్ళికి ముందు మీ మన ఇద్దరం అనుకుంటారు, పెళ్ళి అయిన తర్వాత మా తరఫు వాళ్ళు కావాలి అంటారు. మా తరఫు వాళ్ళు ఎప్పుడైతే కావాలన్నారు ఈ అబ్బాయి తరఫు వాళ్ళు పెళ్లి గ్యాంగ్లను వాళ్ళు ఊరుకుంటారా? వచ్చిన కాంచి ఇంకేదో ఒకటి ఎక్కిస్తూ ఉంటారు. ఎక్కించిన కాంచి పురుగు తెలిసింది, పురుగు తెలిసి భార్యని టార్చర్ పెట్టడం మొదలు పెడతారు. ఈ అమ్మాయి ఏమంటది, నన్ను ఇష్టపడి నువ్వు పెళ్లి చేసుకున్నావు, ముందు ఏం ఆస్తి వద్దన్నావు కదా, ఇప్పుడు నీకు ఆస్తి కావాలంటే వాళ్ళు ఎట్టిస్తారు, మా నాన్న ఆయన మా నాన్న ఇష్ట ప్రకారంతో నేను పెళ్లి చేసుకున్నానా అని అంటారు అని అంటారు. చూడండి, పెళ్లి ఆ మాటలు పెళ్ళి అయిన దాకే ఉంటాయి, తర్వాత ఎంతమంది నిలబడతారు ఆ మాటల మీద, ఎంతమంది నిలబడరు. ఇప్పుడు ఆ అమ్మాయి నాన్న పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాడు, పైన పై అధికారులు మహిళా మండలి కమిషన్ చుట్టూ తిరుగుతున్నాడు, కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. కాకపోతే ఇక్కడ రిస్క్ ఎక్కడ వచ్చిందంటే అమ్మాయి అబ్బాయి అమ్మాయి వచ్చేసి నాకు ఆ అబ్బాయి వద్దు, వాడితో నేను ఈ సంవత్సరం పడిన నరకం చాలు, నాకు వద్దు అంటుంది. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఇష్ట ప్రకారంగా పెళ్లి చేసుకొని ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ తాత, వాళ్ళ మేనమామ, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతమంది ఆ అమ్మాయి కోసం లాయర్ల చుట్టూ తిరుగుతున్నారు, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, డైలీ తిరుగుతున్నారు. సమస్య పరిష్కారం కాదు. అంటే ఇంక ఎన్ని సంవత్సరాలు పట్టింది ఇది పరిష్కారం అయ్యేకి? ఈ అమ్మాయి భవిష్యత్తు ఏంది? ఇలాంటి పెళ్లికి ముందు చెప్పే మాటలు ఇవి, పెళ్ళి అయిన తర్వాత చెప్పే మాటలు ఇవి. ఇవి నేను అనుభవపూర్వకంగా ఈ మధ్య ఈ మధ్య కాలంలో ఒక నిజ సంఘటన ఆధారంగా చేసుకొని రియాలిటీగా జరిగిన సంఘటన. పిల్లల తల్లిదండ్రుల మీద ఆడపిల్లలు గొడవ పెట్టుకుంటారు. తల్లిదండ్రులకి ఏమైందంటే బాధ, ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత మళ్ళీ ఏదైనా పొరపాటు జరిగితే మళ్ళీ వచ్చి మన దగ్గరే పడితే మనం సమాజంలో వీళ్ళు చేసిన పొరపాట్లు తల్లిదండ్రులు సమాజం తలెత్తుకొని తిరగలేరు. ఈ పెళ్లికి ముందు మనం అనుమానంగా ప్రశ్నించే ప్రశ్నలు అవి ఆ తర్వాత అవి వాళ్ళకి ఆయుధాలు అవుతాయి. సరే అట్టని గుడ్డిగా చేసామనుకో అది ప్రమాదమే. ఇప్పుడు సమస్యలు ఎక్కడొచ్చింది, కలిసేటప్పుడు ఎవరు అవసరంలా, పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు విడిపోవడానికి పోలీసులు కావాలి, లాయర్లు కావాలి, పలుకుబడిన వ్యక్తులు కావాలి. ఆ రోజుల్లో పెద్ద మనుషులు ఎవరు రారు. ఈ రోజుల్లో పెద్ద మనుషులు వచ్చి పంచాయతీ చేసే రోజులు కాదు.
అందుకని ఆడపిల్లలు మీరే ఆలోచన చేసుకోండి. తల్లిదండ్రుల నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీరు చేసే పనుల వల్ల ఆ తల్లిదండ్రులు ఒకసారి ప్రాణాలకే ప్రమాదం అవుతాయి. తల్లి, తండ్రి, కుటుంబం, మీ ఇంట్లో మగపిల్లకాయలు అన్నదమ్ములు కూడా ఇబ్బంది అవుతుంది. మీరు స్వతంత్రంగా బతికి పెళ్లిళ్ళు చేసుకోమని తల్లిదండ్రులు అంటే మీరు గుడ్డిగా నమ్ముతూనే ఉంటారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడలేరు. కాక బతకాలని కోరికలు బా వాళ్ళు ఏదో చెప్తారు, మీరు వింటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఆ తర్వాత జరిగే పరిణామాలు. ఈ వీడియో ఎందుకు చెబుతున్నా అంటే ఇది ఎవరికైనా అక్కడికి వస్తుంది. అంటే పెళ్ళికి ముందు ఆ అబ్బాయి ప్రేమించిన అబ్బాయి చెప్పే మాటలు చాలా ధైర్యాన్ని, భరోసానిస్తాయి. ముప్పై సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రులకి, ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రులకి మన పిల్లలు ఏందో, మన పిల్లల మనస్తత్వం ఏందో తల్లిదండ్రులకు తెలుసు. ఆ మూడు నెలల్లో మాటలు మూడు నెలలు మాటలు చెప్పిన అబ్బాయిని నమ్ముతారు ఆడపిల్లలు. ఇంకా తర్వాత జీవితాంతం కలిసి కాపురం చేయాలి. ఆ కలిసి కాపురం చేయాలంటే నిన్ను తల్లిదండ్రులు ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పెంచారు, వాళ్ళకి తెలుసా? తెలుసు కదా నువ్వు నీకు ఏది ఇష్టమో ఏది ఇష్టం కాదు. కానీ నీ ఇష్టాన్ని నువ్వు కోరుకున్నప్పుడు అప్పుడే సమస్యలు మొదలవుతాయి. అందువల్ల ఆడపిల్లలకి నేను చెప్పేది ఏంటంటే, మగపిల్లకాయలు కానీ ఆడపిల్లకాయలు కానీ ఎవరైనా సరే మీ కాళ్ళ మీద మీరు నిలబడి పెళ్లి చేసుకోండి. ఇలా నిలబడకుండా అవతలోడు ఆస్తిపరుడనో ఏదైనా చెప్పి చేసుకున్నాడు, రేపాడు అవన్నీ అబద్ధాలు కావచ్చు, నిజాలు కావచ్చు, కానీ మనకు అర్థం కాదు కదా. ఆ తర్వాత మీ భవిష్యత్తు ఏంది, మీ భద్రత ఏంది, వీటికి పరిష్కారం ఎలా చేస్తే బాగుంటుంది అంటారో కామెంట్ చెప్పండి. అంటే మనుషులు ఇద్దరి మధ్యలో మాటలు అభిప్రాయాలు కుదరినప్పుడే గొడవలు మొదలవుతాయి. పెళ్ళంటే ఇద్దరు బా అమ్మాయి అబ్బాయి కలయిక కాదు, అటుపక్క తల్లిదండ్రులు ఇటుపక్క తల్లిదండ్రులు, వాళ్ళ అభిప్రాయాలు వీళ్ళ అభిప్రాయాలు అన్నీ కలిసిన తర్వాతే ఈ కాపురాలు నిలబడతాయి. ప్రేమించుకోవడానికి ఇద్దరు చాలు, పెళ్ళికి చాలామంది కావాలి, రెండు కుటుంబాలు కావాలి. ఆ కుటుంబాలకి మళ్ళా బంధువులని వీళ్ళని చాలా తతంగం ఉంటుంది. ముందు ఎవరు అవసరం లేదంటారు, కానీ పెళ్ళి అయిన తర్వాత అందరూ అవసరం అంటారు. ఇది ఈరోజు వీడియో. ఇది జరిగిన సంఘటనలు. ఇలా ఇట్లా కాళ్ళ మీద వాళ్ళు నిలబడకుండా గుడ్డిగా పెళ్లి చేసుకోవడం రైట్ అంటారా, రాంగ్ అంటారా? నా యొక్క ఈ ప్రశ్నకి జవాబు కామెంట్ రూపంలో పెడతానని ఆశిస్తున్నాను. అంటే ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఒక యథార్థ సంఘటన ఆధారం చేసుకొని నేటి సమాజ పరిస్థితి ఎలా ఉంది, దీనికి మీరు ఏమంటారు, దీనికి ఇది ఈ సమ ఈ సమస్యకి సొల్యూషన్ ఎలాంటిది, ఎలా చేసుకుంటే సొల్యూషన్ దొరికింది, కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకొకటి ఏంటంటే విషయం ఏంటంటే, మీకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత లాయర్ల చుట్టూ తిరిగినా, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా, కోర్టుల చుట్టూ తిరిగినా మీ జీవితాలు అక్కడే అయిపోతాయి. మీ పరువు మర్యాద మొత్తం మంటగలిసిపోతాయి ఏ ఒక్క చిన్న మిస్టేక్ జరిగినా. అట్టని అన్నీ ఇలాగే జరుగుతాయి నేను చెప్పనండి, కొన్ని మంచిగానే జరుగుతాయి, మంచిగా జరిగినవి కూడా ఉండేవి. కానీ సమాజంలో ఎక్కువ ఇలా జరుగుతున్నాయి కాబట్టి ఎగిరే వరకే ఆ గూట్లో అవకాశం ఇస్తాయి. ఆ ఎగిరటం నేర్చుకున్న తర్వాత ఆ తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోతాయి. ఇప్పుడు పక్షుల జీవితాలు మనుషుల జీవితాలు ఒకటేలాగా అనిపిస్తుంది నాకు. కానీ పక్షి ఏంటంటే ఎగిరిపోయింది, ఇంకా మళ్ళీ తిరిగి రాదు. కానీ మన మానవ జీవితంలో ఏంటంటే వీళ్ళు ఎగిరిపోయి మళ్ళీ తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు, మమ్మల్ని ఏం చేయమంటా ఉంటారు. కానీ నేరానికి వీళ్ళు తలకాయ పెట్టుకొని కూర్చుంటారు. సమాజం చేతగాని తల్లిదండ్రులు, పనికి మాలిన వాళ్ళు, పిల్లల జీవితాలు సక్రమంగా చేయలేరని చెప్పి సమాజం మళ్ళీ ఆ తల్లిదండ్రులే ఈ పిల్లలు నిందిస్తారు, అటు సమాజం నిందిస్తుంది. ఇక తల్లిదండ్రులు ఏం చేయాలండి? ఆలోచన చేయండి, సరైన కామెంట్లు పెట్టండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.